ఈ పప్పు చూడండి, ఎంత రుచికరమైన పప్పు, పొగలు వెళ్తుంది, చూస్తుంటేనే నోరూరుతుంది. ఇలాంటి పప్పు మనం తిన్నామంటే మన ఆరోగ్యం చాలా బాగుంటుంది. ఏంటి రోజు తినమా ఈ పప్పు అని మీరు అనుకోవచ్చు. రోజు తినే పప్పు వేరు, ఈ రోజు నేను చేసి చూపించిన పప్పు వేరు. ఈ పప్పులో మంచి పోషక విలువలున్న ఆకుకూర వేసి ఈ పప్పు వండాను. రుచితో పాటు ఆరోగ్యం కూడా బాగుంటుంది. మీకు చూస్తుంటేనే నోరు ఊరుతుంది కదా. మరి ఈ పప్పు కూర ఏ ఆకుతో చేశానో మీరే చూడండి, చూస్తే తెలుస్తుంది. ఇక్కడ మనకు కనిపిస్తుంది చక్రంతం ఆకుకూర. ఈ ఆకుకూరలో ఎన్నో పోషక విలువలు ఉన్నవి, మూలికలనే చెప్పుకోవచ్చు. ఇది మన తోటలో ఎక్కడ పడితే అక్కడ కుండీలలో మీకు కనిపిస్తుంది. ఇది విత్తనము ఒక్కసారి వచ్చిందంటే ఇంకా తోటలో ఎప్పుడూ ఉంటుంది. పాలకూర, తోటకూరలో ఉండే ఐరన్ లాంటి పోషకాలు ఈ ఆకుకూరలో ఉంటాయి. ఇది శీతాకాలంలోనే ఎక్కువగా ఉంటుందన్నమాట, అంటే చలికాలంలోనే ఎక్కువగా వస్తుంది. ఈ ఆకుకూర మార్కెట్లో కూడా తక్కువగా దొరుకుతుంది, అప్పుడప్పుడు మార్కెట్లో కనిపిస్తుంది. ఈ ఆకు పేరు చక్రాంతం కూర అంటారు, అంటే తెలంగాణలో మాత్రం చక్రాంతం కూర అంటారు. ఇంకా కొంతమంది చక్రవర్తి కూర అని కూడా అంటారు. ఇంకో పేరు కూడా ఈ ఆకుకుంది, బక్వా అని. ఇలా రకరకాల పేర్లతో పిలుస్తారు. ఎలా పిలిచినా మంచి ఆరోగ్యకరమైన ఆకుకూర అన్నమాట. చూడండి, మన తోటలో ఎక్కడ పడితే అక్కడ ఇలా ఈజీగా పండుతుంది. ఒక్కసారి మీరు విత్తనం వేసుకుంటే చాలు, మన గంగవాయిల కూరలాగా ఎప్పుడు తోటలోనే ఉంటుంది. నేను కొన్ని విత్తనాలు వేసుకున్నాను. ఇంకా మన తోటలో అక్కడక్కడ ఇలా గడ్డి పెరిగినట్టే పెరుగుతుంది. ఇది గడ్డి మాత్రం కాదు, మంచి పోషక విలువలున్న ఆకుకూర అన్నమాట. ఇంకా నేనైతే ఈరోజు ఈ ఆకుకూరతో పప్పు చేద్దామని అయితే ఈ వీడియో చేస్తున్నా. చూడండి, మంచి ఆకుకూర. చాలా మందికి ఈ ఆకుకూర గురించి తెలియదు, కొంతమందికి మాత్రమే తెలుసు. అందుకే కొంతమంది అయినా పరిచయం చేసుకుంటారని మీకు చూపిస్తున్నా. తోటలో, మన మిద్దె తోటలో చాలా ఉందన్నమాట. మీరు కూడా ఇలాంటి విత్తనం ఎక్కడైనా దొరికితే తెచ్చి మిద్దె తోటలలో పండించుకోండి. పంట పొలాలలో కూడా కలుపు మొక్కగా మొలుస్తుందన్నమాట. ఇంకా కొంతమంది మార్కెట్లో కూడా అమ్ముతారు. వీటి విత్తనాలు చూడండి, ఇలా ఉంటాయి. ఇంకా ఈ విత్తనాలన్నీ రెడీ అయినాక నేను ఇలా దుసేసుకొని తోటలో అక్కడక్కడ చల్లుతుంటానమాట.
చూడండి మంచిగా ఎలా ఉన్నాయో విత్తనాలు. మనకు ఒక్కసారి తోటలోకి వస్తే అలా తోట నిండా ఆకుకూరే వస్తుందన్నమాట. ఇంకా నేను ఇవైతే విత్తనాలకే వదిలేసిన, ఇంకా విత్తనాలు రెడీ కాలేదు. ఇంకా ఈ చక్రంతం కూరలో నాటు చక్రంతము అలాగే హైబ్రిడ్ చక్రంతము రెండు రకాలు ఉన్నవి. ఇప్పుడు నేను రెండు రకాలు మీకు హార్వెస్ట్ చేసి చూపిస్తున్నా. నాటు అయితే చిన్న ఆకు ఉంటుంది, ఇది హైబ్రిడ్ చూడండి. హైబ్రిడ్ అయితే కొంచెం ఆకు అనేది పెద్దగా ఉంటుంది. అందుకనే రెండు రకాలుగా నేను చూపిస్తున్నా. ఇది నాటు అన్నమాట. ఇది పంట పొలాలలో ఎక్కడంటే అక్కడ దొరుకుతుంది. చూడండి, ఇంత ఆకుకూర అయితే ఇప్పుడు మన మిద్దె తోటలో నేను తెంపేసుకున్న. ఈ ఆకుకూరతో మంచి రుచికరమైన పప్పు అయితే చేయబోతున్నాను. ఎందుకంటే ఇలాంటివి ఎవరికి తెలియదు కాబట్టి నేను ఈరోజు ఈ పప్పు చేసి చూపిస్తున్నా. తోటలో నుంచి తెచ్చుకున్న చక్రాంతం కూర లేదా చక్రవర్తి కూర అంతా ఏరేసుకొని కడిగి ఇలా ఆరబెట్టుకున్నా. ఇంకా ఈ కూరకు కావాల్సినవి పచ్చిమిర్చి సన్నగా కట్ చేసుకున్న, అలాగే వెల్లుల్లి, చింతపండు, టమాటా, ఉల్లిపాయ ఇలా అన్ని కట్ చేసి ఒక గిన్నెలో పెట్టేసుకున్నా రెడీగా. ఇంకా పసుపు, అలాగే ఉప్పు, ఇంకొంచెం నూనె. కుక్కర్లో గంట ముందు కందిపప్పు నానబెట్టుకున్న. మనకి ఎంత పప్పు అవసరమో అంత మనము నానబెట్టుకోవాలి. ఒకవేళ నానబెట్టుకున్న టైం లేకపోతే ఒక 2 విజిల్లన్నా ఉడకబెట్టి పెట్టుకోవాలి. నేను ఉడకబెట్టే పని లేకుండా గంట ముందు ఇలా కడిగి నానబెట్టి రెడీగా పెట్టుకున్నా. ఇప్పుడు ఇవన్నీ ఇందులో వేసేసుకోవాలి. పచ్చిమిర్చి, ఉల్లిపాయ, టమాటా, వెల్లుల్లి, చింతపండు అన్నీ ఇలా కుక్కర్లో వేసేసుకోవాలి. గంట ముందు నానబెట్టుకున్నాం కదా కందిపప్పు, అందులో ఇవన్నీ వేసేసుకోవాలన్నమాట. ఒకదాన్ని తర్వాత ఒకటి ఇలా అన్ని వేసేసుకోవాలి. ఇప్పుడు ఈ ఆకు కూడా వేసేసుకుందాం. చాలా రుచిగా ఉందండి ఈ పప్పు. ఎందుకంటే నేను తిని చూసే మీకు ఈ వీడియో పెట్టేస్తున్నా. లాస్ట్కు టమాటా, చింతపండు వేసేసుకోవాలి. అడుగున వేసుకుంటే పప్పు త్వరగా ఉడకదు, అందుకని మీద పెట్టేసుకుంటున్నా. ఇప్పుడు సరిపడా ఉప్పు వేసేసుకుందాం. అలాగే పసుపు కూడా వేసేసుకుందాం. ఇప్పుడు కొంచెం అంటే 2 టీ స్పూన్లంతా ఆయిల్ కూడా వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత సరిపడా నీళ్లు పోసుకోవాలి. మనకు పప్పులో ఎన్ని నీళ్లు పడతాయో అన్ని చూసుకొని పోసుకోవాలన్నమాట. మళ్ళీ మనము ఒకటి ఒకటి వేయకుండా అన్ని ఒకేసారి ఈ విధంగా వేసుకొని కుక్కర్ మూత పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద పెట్టేసుకొని స్టవ్ ఆన్ చేసుకొని ఒక 4-5 విజిల్ వచ్చే వరకు పొయ్యి మీదనే పెట్టేసుకోవాలి.
ఇప్పుడు 4 విజిల్ వచ్చిన తర్వాత గాలి పోయే వరకు ఈ విజిల్ తీసేయాలి. తర్వాత కిందికి దింపుకుందాం. చూడండి, పప్పు అయితే చక్కగా ఉడికిపోయింది. ఇప్పుడు ఈ పప్పును పప్పు గుత్తితో కొంచెము నలిపేద్దాం, అంటే రుద్దుకుందాం. మెత్తగా ఎలా మెదిగిందో చూడండి, చూడ్డానికి కలర్ఫుల్గా ఉంది. ఇప్పుడు ఈ పప్పులోకి పోపు పెట్టేసుకుందాం. ముందుగా చిన్న కడాయి పెట్టేసుకొని పప్పులకు కావలసిన పోపు దినుసులన్నీ రెడీ చేసుకుందాం. ఇప్పుడు ముందుగా నూనె పోసేసుకుందాం. మీకు ఎంత నూనె అవసరం అనుకుంటే అంత నూనె పోసుకోవచ్చు. ఎందుకంటే కొంతమందికి ఎక్కువ, కొంతమంది తక్కువ తింటారు కాబట్టి. ఇప్పుడు జీలకర్ర, ఆవాలు, మిర్చి విత్తనాలు వేసేసుకున్నా. అవి చిటపటలాడేటప్పుడు వెల్లుల్లిపాయలు కూడా వేసేసుకోవాలి. దోరగా పోపు వేగితేనే చాలా రుచిగా ఉంటుంది. చిన్న మంట పెట్టుకొని పోపు అనేది చేసుకోవాలి. ఈ పోపులో వెల్లిపాయలు వేయడం వల్ల పప్పుకు మంచి రుచి అనేది వస్తుంది. దోరగా వెల్లిపాయలు కూడా మంచిగా వేగనిద్దాం. అలాగే ఎండుమిర్చి వేద్దాం. ఇప్పుడు ఎండు మిరపకాయలు కూడా మంచిగా వేగనివ్వాలి. పోపుతోటే పప్పుకు రుచి అన్నమాట. ఇప్పుడు కరివేపాకు వేసేసుకుందాం. పోపు అనేది వేగిపోయింది. ఇప్పుడు పప్పులో వేసేసుకుందాం. పప్పుకు పోపుతోటే రుచి అన్నమాట. ఇంకా చక్రాంతం ఆకుకూర పప్పు అయితే రెడీ అయిపోయింది. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో, చూస్తుంటే మీకు తినాలనిపిస్తుంది కదా. ఇలా పప్పు చేసుకొని వేడి వేడి అన్నంలో తింటే ఎంత బాగుంటుందో చూడండి. చాలా రుచిగా ఉందండి. మన గంగవాయిల కూర పప్పు ఎలా ఉంటుందో అలా ఉంది ఈ చక్రంతం కూర. పప్పు చేసుకోవచ్చు, పచ్చడి చేసుకోవచ్చు, అలాగే కూర కూడా వండుకోవచ్చు. ఇప్పుడైతే నేను ఈ గిన్నెలోకి తీసి పెట్టాను. చూస్తుంటేనే నోరూరుతుంది కదా. మరి మీకు నచ్చితే మీరు కూడా వండుకోండి. ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి.